హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Mahadeva Creations. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. పిల్లల్ని గారాబంగా చూసుకోవడం మంచిదే, కానీ అది మరీ శృతి మించితే మొత్తానికే నష్టం వస్తుంది. పిల్లల పట్ల మనం చూపిస్తున్న అతి ప్రేమనే వారిని చాలా వరకు బద్ధకస్తుల్ని చేస్తుంది. ఇది ముమ్మాటికి నిజం. వారిని సుకుమారంగా చూసుకోవాలి అనే ప్రీతిలో వారిని సోమరులుగా మారుస్తున్నారు. ఇప్పటి తరం పిల్లలు 10 సంవత్సరాలు దాటిన వాళ్ళు తల్లిదండ్రుల కారు, బండి తుడవమంటే తుడవరు. పాలు, కిరాణా సరుకుల కోసం బయటికి వెళ్ళమంటే వెళ్ళరు. లంచ్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు శుభ్రం చేసుకోరు. కనీసం ఇంటి దగ్గర చిన్న చిన్న పనులలో సహాయం చేయరు. రాత్రి 10 గంటల లోపు పడుకుని ఉదయం 6 లేదా 7 గంటల లోపు నిద్ర లేవమంటే లేవరు. గట్టిగా మాట్లాడితే ఎదురు తిరగబడి సమాధానం చెబుతారు. తిడితే వస్తువులను విసిరి కొడతారు. ఒకరు ఇద్దరు పిల్లలు మాత్రమే ఉన్న తల్లి కూడా పని మనుషులపై ఆధారపడి తన ఇంటి పనే తాను చేయడం లేదు. ఇంటిలో ఆవులను పోషించరు, కానీ ఏసీ మాత్రం తప్పదు. అత్తమామలు ఇంటికి వస్తే పొగబెట్టి తరిమేస్తారు. కానీ వీరి కోడలు మాత్రం వీరి కాళ్ళ కింద ఉండాలని కోరుకుంటారు. ఇలా ఏమాత్రం బాధ్యత లేని సౌఖ్య బానిసలుగా బ్రతికేస్తూ ఆడపిల్లలకు కనీసం ఇల్లు వాకిలి తుడవడం, కల్లాపి ముగ్గులు వేయడం కూడా నేర్పకుండా, కనీసం తిన్న కంచం తీసే సంస్కారం కూడా అలవరచకుండా, తామే అటువంటి పనులు చేయకుండా భావి భారత పౌరులను భూమికి భారమయ్యేలా పెంచుతున్నారు. ఎప్పుడు అయినా దాచుకోమని డబ్బులు ఇస్తే మనకు తెలియకుండా ఐస్ క్రీములు, కూల్ డ్రింక్స్లు, నూడిల్స్ ప్యాకెట్లు, ఫ్రెండ్స్కి పార్టీలు, ఫ్రెండ్స్ కోసం గిఫ్ట్లు కొనుగోలు చేస్తున్నారు. ఆడపిల్లలు అయితే తిన్న కంచం కూడా కడగటం లేదు. ఇల్లు ఊడ్చమంటే కోపాలు వచ్చేస్తున్నాయి. అతిథులు వస్తే కనీసం గ్లాసుడు మంచి నీళ్లు ఇవ్వాలన్న ఆలోచన లేని అమ్మాయిలు కూడా ఉన్నారు. 20 సంవత్సరాలు దాటిన చాలామంది ఆడపిల్లలకు వంట కూడా చేయడం రావటం లేదు. బట్టలు పద్ధతిగా ఉండాలి అంటే ఎక్కడ లేని కోపం వీరికి. కల్చర్, ట్రెండ్, టెక్నాలజీ పేరిట వింత పోకడలు, వారిస్తే వెర్రి పనులు. మనమే పిల్లల చేత అవన్నీ చేయించడం లేదు, కానీ కారణం మనమే.
ఎందుకంటే మనకు అహం, పరువు, ప్రతిష్టలు అడ్డొస్తున్నాయి. చూసే వాళ్లకు మనం మంచి హోదాలో ఉండాలి, రిచ్ లుక్, స్టేటస్ మెయింటైన్ చేయాలి అని భ్రమలో ఉన్నాం. గారాబంతో పెరిగిన వారు మధ్యలో మారమంటే మారడం అస్సలు జరగదు. వారిని కష్టపెట్టమని కాదు ఇక్కడ చెప్పేది. కష్టం గురించి తెలిసేలా పెంచండి. కష్టం, డబ్బు, సమయం, ఆరోగ్యం విలువ తెలియకపోతే వారికి జీవితం విలువ తెలియదు. ప్రేమతో గారాబంగా మనం చేస్తున్న తప్పుల వల్లే కొందరు యువత 15 ఏళ్లకే సిగరెట్స్, మందు, బెట్టింగ్, దొంగతనాలు, డ్రగ్స్, రేపులు, హత్యలు చేస్తున్నారు. మరికొంతమంది సోమరిపోతులలా తయారు అవుతున్నారు. అభినయాలు కనపడడం లేదు. అణకువగా ఉండటం రాదు. సంస్కృతి సంప్రదాయాలు పట్టించుకోవడం లేదు. ఇలాగే ఉంటే కొంతకాలానికి తల్లిదండ్రులను గౌరవించే పద్ధతి కూడా లేకుండా పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. భార్యకు వంట వండటం సరిగ్గా రాదని నేటి యువత బిర్యానీలు, కర్రీ పాయింట్ల వెంట పడుతూ చిన్న వయసులోనే gastric ulcer, gall bladder stones, kidney స్టోన్ల బారిన పడుతున్నారు. మరొక ఫ్యాషన్ ఏమిటంటే పెరుగు, మజ్జిగ తీసుకుంటే వాంతులు చేసుకోవడం. కొన్ని ఆహార పదార్థాలు ఎంత ఆరోగ్యకరమైనా కూడా వాళ్లకు అనవసరం. కాలేజీ పిల్లలు అయితే సరిగ్గా ఒక పిడికిలి పట్టేంత టిఫిన్, లంచ్ చిన్న బాక్స్ రైస్. చాలామంది ఫ్రూట్స్ అసలు తినరు. గర్భవతులు అయిన తరువాత వారి బాధలు వర్ణనాతీతం. టోటల్ మెడిసిన్ మీద డిపెండ్ అవ్వడం. 100లో 90 మంది సిజేరియన్ ద్వారా పిల్లల్ని కంటున్నారు. అంటే వారి శారీరక పటుత్వం ఎంత పడిపోయిందో ఆలోచించండి. అలా ఉంటే పుట్టే పిల్లలు కూడా ఏదో ఒక జన్యులోపంతో పుడుతున్నారు. 3వ తరగతి పిల్లాడికి సోడాబుడ్డి లాంటి కళ్ళద్దాలు, 5వ తరగతి వారికి అల్సర్, బీపీలు, 10వ తరగతి దాటేలోపు ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయి. వీటన్నిటికీ కారణం మనం మన పిల్లలను సరైన పద్ధతిలో పెంచకపోవడమే. అందుకే తల్లిదండ్రులు మారాలి. రేపటి సమాజానికి ఏమి నేర్పుతున్నాం? ఒక్కసారి ఆలోచన చేయండి. సంస్కృతి సంప్రదాయం అంటే ఏమిటి? కేవలం గుడికి వెళ్ళో, చర్చికి వెళ్ళో, మసీదుకి వెళ్ళో పూజలు ప్రార్థనలు చేసి మన సంస్కృతి సంప్రదాయం అని పిల్లలకు అలవాటు చేస్తున్నాము. అది మాత్రమే కాదు, సంప్రదాయం అంటే అలా అనుకోవడం కొంత పొరపాటు. పిల్లలకు బాధ్యత, మర్యాద, గౌరవం, కష్టం, నష్టం, ఓర్పు, సహనం, దాతృత్వం, ప్రేమ, అనురాగం, సహాయం, సహకారం, నాయకత్వం, మానసిక దృఢత్వం, కుటుంబ బంధాలు, అనుబంధాలు, దైవభక్తి, దేశభక్తి, ఈ భావనలు, సంప్రదాయాలు అంటే కొంచెం కష్టమైనా సరే ఇవి తప్పక చిన్న వయసులోనే పిల్లలకు అలవాటు చేయాలి. ఇవన్నీ అలవాటు అయితే ఆరోగ్యం, మానసిక పరిస్థితి, సామాజిక స్పృహ, ఉత్తమ జీవన విధానం వారికి అందించిన వారమవుతాం. పిల్లలకు ప్రేమ, భయంతో పాటుగా వాళ్ళు అన్ని విషయాలు మనతో పంచుకునే స్నేహపూర్వక వాతావరణం కల్పిద్దాం. మనం కూడా మమేకమవుదాం. భావితరాలకు ఒక మానవీయ విలువలతో కూడిన సత్సంప్రదాయ కుటుంబాలను కలిగిన సమాజానికై బాటలు వేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. Thanks for watching.